ఈ అసెంబ్లీ సమావేశాల్లో చర్చించే GO 317 ద్వారా స్థానికత కోల్పోయినటువంటి ఉద్యోగం ఉపాధ్యాయులను తమ స్థానిక జిల్లాలు, జోన్లకు కేటాయించాలని ఏకైక డిమాండ్తో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎన్నికల ముందు మాజీ పీసీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడగానే 48 గంటల్లో జీవో నెంబర్ 317ను సవరిస్తారని చెప్పి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం అయిపోతుందని, దీని గురించి పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. జీవో 317 సవరణకు కొందరు మినిస్టర్లను కలవటం కూడా జరిగిందని, కానీ దానిపై స్పందన ఇప్పటి వరకు లేదని ఈ నిరసన కార్యక్రమాన్ని చేపడుతున్నామని అన్నారు. ఈ నిరసన కార్యక్రమానికి 33 జిల్లాల నుంచి అన్ని డిపార్ట్మెంట్ల ఉద్యోగులు హాజరయ్యారు. ఇప్పటికైనా ప్రభుత్వం పట్టించుకోకపోతే రాబోయే రోజుల్లో దీన్ని ఉద్రిక్తతం చేస్తామని, అసెంబ్లీని ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్రాల అన్ని ఉద్యోగ సంఘాలు, జేఏసీలు మద్దతు పలికాయని అధ్యక్షులు విజయ్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలోని వర్కింగ్ ప్రెసిడెంట్ నాగేశ్వరరావు, కార్యదర్శి సందీప్, జేఏసీ కన్వీనర్ మధుసూదన్ రెడ్డి, నాయకులు మల్లేష్, రేష్మా, శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
విజయ్ కుమార్ గారు ఎన్నో కష్టాలు, ఎన్నో సెలవులు. ఉదయం 8 గంటలకు బయలుదేరితే రాత్రి 10:30 11 గంటలకు ఇంటికి చేరుకుంటున్నాం. అట్లాంటి రాత్రి కూడా నిన్న పర్మిషన్ 11 వరకు ఇక్కడే ఉండి ఈ టెంట్లు కుర్చీలు అన్ని అరేంజ్ చేసి రాత్రి 11 o'clock మళ్ళీ ఉదయం 8 o'clock 9 o'clock వచ్చి ఇక్కడ బ్యానర్స్ అవన్నీ కూడా.
మెడికల్ డిపార్ట్మెంట్లో చేస్తున్నాను. ఈ స్థానికత అనేది దాదాపు 3 ఇయర్స్ నుండి మేము చాలా సఫర్ అవుతున్నామండి. ముఖ్యంగా ఇప్పుడు డిస్ట్రిక్ట్స్, కొత్త డిస్ట్రిక్ట్స్ చేసినప్పుడు కొత్త వాళ్ళకి అక్కడ జాబ్స్ ఇవ్వాలి, కానీ ఒక్కొక్కరికి 30 years 25 years service ఉన్న వాళ్ళని తీసుకెళ్ళి జోనల్ సిస్టమ్ అని డిస్ట్రిక్ట్స్ చేంజ్ అని చెప్పేసి మమ్మల్ని అందరినీ వేరే వేరే డిస్ట్రిక్ట్స్కి, జోన్స్కి కేటాయించడం జరిగిందండి. ఉన్న ప్లేస్లలో వేకెన్సీస్ పెట్టుకొని కూడా ఒక్కొక్కరం మేము 300 కిలోమీటర్స్ ప్రయాణం చేయాల్సి వస్తుంది. లేడీస్ అయి ఉండి ఇంట్లో ఫ్యామిలీ, పిల్లలు, చిన్న పిల్లల్ని పెట్టుకొని, హెల్త్ ఇష్యూస్ పెట్టుకొని, మదర్ ఫాదర్ వాళ్ళు హెల్త్తో ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ వాళ్ళని వదిలిపెట్టి మేము వెళ్ళాల్సి వస్తుంది. అక్టోబర్ అంతకుముందు ఈ గవర్నమెంట్ రాకముందు ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి సార్ గారు ఏమన్నారంటే, నేను కంపల్సరీ మా గవర్నమెంట్ వస్తే మీకు మేము 317 సొల్యూషన్ 48 అవర్స్లోనే చేస్తామని చెప్పేసి మాట్లాడారు. గాంధీ భవన్లో లాస్ట్ ఇయర్ 2002లో మాకు మాట ఇచ్చారు తను పిసిసి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు. కానీ ఇప్పుడు 1 ఇయర్ అయిపోయింది. మేము మొన్న లాస్ట్ అక్టోబర్ 2 రోజు మళ్ళీ మేము ఇక్కడికి వచ్చాము. వచ్చి సార్ని కలుద్దామని చెప్తే మాకు ఎలాంటి అవకాశం దొరకలేదు. సో మేమన్నారంటే కంపల్సరీ మేము చేస్తామని చెప్పేసి మళ్ళీ అన్నారు. కానీ ఇప్పటి వరకు కూడా ఎలాంటి దాని మీద సొల్యూషన్ ఇవ్వలేదు. ఏమన్నా అంటే మేము ఆల్రెడీ 317 అయిపోయింది అని కొన్ని పత్రికలలో ఇస్తున్నారు, కానీ అది అయిపోయింది అనేది చాలా అబద్ధం అండి.
పబ్లిక్ అందరినీ ఎంప్లాయీస్ని మిస్గైడ్ చేసే పనులు తప్ప వేరే ఏమీ లేవు. ఆల్రెడీ గత గవర్నమెంట్ ఇచ్చింది 317లో మా స్పౌజ్ మ్యూచువల్ ప్లస్ మెడికల్ వాళ్ళకి ఇచ్చారు, అదే వీళ్ళు ఇచ్చారు. సబ్ కమిటీ వేశారు అని చెప్పేసి మమ్మల్ని అందరినీ 10 నెలల వరకు ఆ సబ్ కమిటీ ఏం పనిచేసిందో మాకేం అర్థం కావట్లేదు. ఆల్రెడీ ఉన్న జీవోని డేట్స్ చేంజ్ చేసి ఇప్పుడు ఇచ్చేసిండ్రు, అయిపోయిందని చేతులు దులుపుకుంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్టో చెప్పండి. మేము ఎంతో ఆశతో ఈ గవర్నమెంట్లో ప్రజాపాలన ఉంటుంది, మా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మాకు బెనిఫిట్ జరుగుతుందని ఎంతో ఆశపడి మేము గెలిపించుకున్నాము. మరి ఇచ్చిన మాట రేవంత్ రెడ్డి సార్ ఎందుకు ఇట్లా 48 అవర్స్ అన్న అతను 1 ఇయర్ అవుతుంది, ఇప్పటి వరకు ఎలాంటి దాని మీద డిసిషన్ తీసుకోవట్లేదు. ప్లస్ మా అసోసియేషన్ మా జాక్ వాళ్ళు కలవడానికి మేము ఎంతో ప్రయత్నం చేస్తున్నాం, మాకు ఎలాంటి అవకాశం కూడా ఇవ్వట్లేదండి. ఇది ఎంతవరకు న్యాయమో చెప్పండి సార్. కాబట్టి మీ మీడియా మిత్రులందరూ కలిసి మాకు హెల్ప్ చేసి ఈ విషయాలన్నీ సార్ దగ్గరకు వెళ్ళాలని చెప్పేసి పంపించాలి సార్. ఈ విషయాన్ని చూసి అతి త్వరలో ఈ అసెంబ్లీ సమావేశాలలో మాకు 100% న్యాయం చేస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాము. Thank you.
ఉపాధ్యాయ జేఏసీ తరఫున ఈరోజు ఇందిరా పార్క్లో మహానిరసన దీక్షను ఏర్పాటు చేయడం జరిగింది. మరి 3 సంవత్సరాల క్రితం టీఆర్ఎస్ ప్రభుత్వం తెచ్చిన ఒక చీకటి జీవోకు నిరసనగా 3 సంవత్సరాలుగా మేము ఉద్యమాలు చేపడుతున్నాం. పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే 48 గంటల్లో 317 బాధితులందరికీ న్యాయం చేస్తారన్నారు. మరి సబ్ కమిటీ ఏర్పాటు చేసినప్పటికీ కూడా మాకు న్యాయం జరగకపోవడం వల్ల మొన్న గాంధీ జయంతి రోజు కూడా గాంధీ భవన్ ముట్టడి కార్యక్రమం చేపట్టాం. ఆ రోజు కూడా మహేష్ కుమార్ గారు, పొన్నం ప్రభాకర్ గారు, సీతక్క గారు, తర్వాత కొండా సురేఖ గారు కూడా మాకు మాట ఇవ్వడం జరిగింది, ఒక నెల రోజుల్లో మీకు న్యాయం చేస్తామని. మరి సబ్ కమిటీ రిపోర్ట్ అందజేసి దాదాపు 2 నెలలు గడుస్తున్నా కూడా మాకు ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ కూడా దొరకడం లేదు. ముఖ్యమంత్రి గారి మాటను మేము గుర్తు చేయడం కోసం ఈరోజు ఈ మహానిరసన దీక్షను ఏర్పాటు చేసినాం. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు 317 వల్ల ఎన్ని బాధలు పడ్డాం, ఎన్ని కష్టాలు పడ్డామని మీరు అనేక కార్యక్రమాలలో, అనేక సమావేశాలలో మీరు ఏర్పాటు చేశారు, తెలియజేశారు. కాబట్టి మీరు ఇచ్చిన మాట ప్రకారం, మీ మేనిఫెస్టోలో పెట్టిన దాని ప్రకారం GO 317 బాధితులందరికీ కూడా స్థానికత కల్పించాలనుకుంటున్నాం. మేము ఈ 317 సబ్ కమిటీని రెగ్యులర్గా కలుస్తున్నాం సార్. పొన్నం ప్రభాకర్ గారిని, తర్వాత దామోదర్ రాజనరసింహ గారిని, శ్రీధర్ బాబు గారిని అనేక సార్లు కలిసాం. అదేవిధంగా ప్రభుత్వ సలహాదారులు వేం నరేందర్ రెడ్డి గారిని కోదండరాం సార్ సహాయంతో కలవడం జరిగింది. మన పిసిసి అధికార ప్రతినిధి హర్షవర్ధన్ రెడ్డి గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతిదీ కూడా వాళ్ళకి వివరించాం. సార్ మీరు మాట ఇచ్చి ఉన్నారు, దీన్ని ఖచ్చితంగా నేను నిలుపుకోవాలనేటువంటిది తెలియజేసినాం. సరే అతి త్వరలో చేస్తామని చెప్తున్నారు, కానీ దానిలో ముందడుగు రావట్లేదు. మరి దీనివల్ల మహిళా ఉద్యోగులు చాలా బాధలు పడుతున్నారు సార్, మీకు ఈ విషయం తెలుసు. కాబట్టి దీని మీద వెంటనే స్పందించి ఈ అసెంబ్లీ సమావేశాల లోపల 317 బాధితులందరికీ కూడా న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు చేసే మహా నిరసన దీక్షను మీ మీడియా ద్వారా ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నాం. ఒకవేళ ముఖ్యమంత్రి గారు స్పందించకపోతే జరిగేటటువంటి అసెంబ్లీ సమావేశాలలో ఖచ్చితంగా ఒకరోజు చలో అసెంబ్లీ కార్యక్రమం పెట్టుకొని ముఖ్యమంత్రి గారిని కలిసే ప్రయత్నం చేస్తామని చెప్పి మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.